అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేల. ఒక సూర్యుండు ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడి తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన నానా విధానూన రూపకుడై ఎప్పుచుండినట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై. సూర్యుడు ఒక్కడు, జీవుల ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆ ఒక్క సూర్యుడు ఆయన తల చూసే ప్రతివాడికి కూడా ప్రత్యేకంగానే కనబడుతూ ఉంటాడు. సూర్యుడు తల చూస్తూ ఉంటే నా వైపే సూర్యుడు చూస్తున్నాడని భ్రాంతి కలిగిస్తాడు. భగవంతుడు ఒక్కడే. ఆయన అతన్ని భావించేటటువంటి హృదయాలు ఎన్నో ఉంటే ఉండవచ్చు. ప్రతి హృదయానికి ఒక పరమాత్మను భాషిస్తూ ఉంటాడు. సూర్యభగవానుడు కనిపించడం స్థూల దృష్టి, భగవంతుడు భాషించడం సూక్ష్మ దృష్టి. తాత్విక విషయాన్ని అరటిపండు వదిలిపెట్టినట్టుగా పోతన గారు అనుగ్రహించాడు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాన్ ఒక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబుల హృత్సరోజ సరోరుగములన్ నానా విధానూన రూపకుడై ఒప్పుచునండు అట్టి హరిని నే ప్రార్థింతు శుద్ధుండనై అని చెప్పారు. ఇప్పుడు ఒక మంచి సందర్భం. నిత్యానందం గారు మన మిత్రులంతా కూడా బెంగపెట్టుకుని ఉన్నారు. అప్పుడే భాగవతం అయిపోతుంది, తర్వాత మళ్ళా ఎప్పుడు వింటాం అనేటువంటిది. శ్రీరామానుగ్రహం కొండాపూర్ శ్రీరామచంద్ర స్వామి సన్నిధిలో రోజు ఈ రకంగా మనం ఈ బోర్డు రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. మా మిత్రుడు బొలిశెట్టి లక్ష్మీనారాయణ గారని నిన్న వారి ఇంట్లో శ్రీరామ పట్టాభిషేకం నూట డెబ్భై రెండవ పట్టాభిషేకం దివ్య శోభాయమానంగా జరిగింది. ఆయన భాగవతోత్తముడు, విష్ణుప్రియుడు. ఆయన వస్తున్నాడు ఇప్పుడు మాట్లాడదామని చెప్పి. సరే, అట్లా ఉంచితే యోగీశ్వరుడైనటువంటి శుకుడు రాజేంద్రుడైనటువంటి పరీక్షితుడు చెప్పాడు.
అప్పుడు పరీక్ష మహారాజు గారు అన్నాడు, మహర్షి, కలియుగం అనేక రకాలైన ఘోరమైన పాపాలకు ఆలవాలం అంటున్నారే, అలాంటప్పుడు ప్రజలు తమకు పాపాలు రాకుండా ఉండాలి అంటే వాళ్ళు ఏం చెయ్యాలి, ఏ అనుష్ఠానాలు చెయ్యాలి, ఏ రకంగా కాలం నడుస్తుంది? కాలస్వరూపుడైనటువంటి శ్రీహరి ఉన్నాడే, ఆయన ప్రభావం మామూలు మాలాంటి వాళ్ళకి రాబోయే తరానికి ఎలా తెలుస్తుందయ్యా? ఈ లోకాలన్నీ కూడా రాబోయే కలికాలంలో అప్పటికే ప్రవేశించింది కదా, ఈ కలి ఈ కలికాలంలో ఏ రకంగా నిలుస్తాయి అని అడిగాడు. ఇది మనందరికీ వచ్చే సమస్యే. మనకు ఏంటి కలియుగం? మనం పివిఆర్కే ప్రసాద్ గారు ఎప్పుడు అంటుండేవారు మహానుభావులు, ఇదంతా కలియుగ ప్రభావం అయ్యా అంటుండేవాడు ఆయన. అట్లా ఈ కలియుగంలో సత్పురుషులు ఎలా ప్రవర్తించాలి, బాగు బాగుపడదాం అని భావించేవాడికి మార్గదర్శకత్వం చేసే విధంగా ఎలా ఉంటుంది పరిస్థితులు, ఏ మహానుభావులు ఉంటారు అని పరీక్షిత్ మహారాజు వారు అడిగారు శుకమహర్షిని. శుకమహర్షి మహారాజులు ప్రశ్నలకి చెప్పడం సమాధానం చెప్తున్నాడు. మహారాజా, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనేటువంటివి నాలుగు యుగాలు కదా. ఈ నాలుగు యుగాలు క్రమంగా ప్రవర్తించేదానికి ఒక ధర్మం అంటూ ఒక వ్యవస్థ అంటూ ఉంటుంది. ఆ ధర్మానికి సత్యము, దయ, దాన, తపస్సు, దానము అనేటువంటివి నాలుగు చరణాలు, నాలుగు పాదాలు, నాలుగు నాలుగు స్తంభాలు లాంటివి ఆ మహా సౌధానికి. మొట్టమొదటి ఉన్నాడు కృతయుగంలో శాంతి, దాంతి, ఆత్మజ్ఞానం, వర్ణాచారాలు, ఆశ్రమాచారాలు మొదలన్నీ కూడా కలిగి ధర్మం నాలుగు పాదాలతోటి పరిపూర్ణంగా నడుస్తుంది. అది ధర్మయుగం అది. ఇక రెండవది త్రేతాయుగం. శాంతి, దాంతి, కర్మాచరణ మొదలైన లక్షణాలన్నీ కూడా కలిగిన ధర్మం ఇప్పుడు ఒక పాదం కోల్పోయి త్రేతాయుగంలో మూడు పాదాలతో కుంటి నడక నడుస్తుంది. ఇక మూడవ యుగమైనటువంటి ద్వాపర యుగంలో బ్రాహ్మణ పూజ, నిత్యానుష్ఠానాలు, అహింసా వ్రతం మొదలైన లక్షణాలన్నీ కూడా ఆ ద్వాపరయుగంలో ఉంటుంది. ఆ మంచిది. అప్పుడు ఆ ధర్మం ఇంతకుముందు మూడు పాదాలు నడిచేది ఇప్పుడు రెండు పాదాలతోనే నడుస్తుంది. అంటే సగం కుంటి అయిపోతుంది. ఇక నాలుగో విషయం నువ్వు మాట్లాడుతున్నావు కలియుగం గురించి. ఈ యుగంలో జనులు ధర్మదూరులుగా, అన్యాయం ఆచరించే వాళ్ళుగా, కామ క్రోధాలతోటి, మద మాత్సర్యాలతోటి, మోహ లోభాలతోటి, ఇలాంటి దుర్గుణాలతో కూడుకున్నటువంటి వాళ్ళుగా ఉంటారు. వాళ్ళకి వర్ణాచారాలు అవసరం లేదు, ఆశ్రమ ధర్మాలు అవసరం లేదు, ధర్మం అవసరం లేదు, న్యాయం అవసరం లేదు. వర్ణాచారాలని, అశ్రమాచారాలని భ్రష్టు పట్టిస్తూ ప్రవర్తిస్తారు, దురాచారాలు అవలంబిస్తారు, తినరానటువంటి అన్నం తింటారు. ఏదైతే తినకూడదో, ఏ ఆహారం తీసుకుంటే ఏ దోషం వస్తుందో అని తెలిసి కూడా అలాంటి ఆహారం తీసుకుంటారు. అనకూడదు కానీ బ్రాహ్మణులు ఇప్పుడు ఈవేళ సమాజంలో మనం చూస్తే non vegetarian Brahmins, vegetarian non Brahmins మనకు కనపడుతూ ఉన్నారు. ఇది కలియుగ లక్షణం. బ్రాహ్మణుడికి నాన్ వెజిటేరియన్ ఆహారం అంటే మాంసాహారం నిషేధం. శూద్రులకు ఉంటే ఉండవచ్చు, కానీ ఆశ్రమం ఆశ్రమ ధర్మాలన్నీ కూడా భ్రష్టత్వం అయిపోయినాయి కాబట్టి ఈ పరిస్థితులు అంటూ వస్తాయి. అట్లా చేసి దురాచారాలు అవలంబిస్తారు, తినకూడని తింటూ ఉంటారు. శూద్ర సేవ అంటే వాళ్ళు మునిగి ఉంటారు. అంటే నీచులతో, శూద్రులు అంటే ఇక్కడ మా వర్ణనలు కాదు, నీచమైన విధానంగా ఉండేవాళ్ళు నీచులు ఉంటారే, వాళ్ళ వాళ్ళ సేవ చేసుకుంటూ డబ్బు కోసంగా, ధనం కోసంగా, కీర్తి కోసంగా, బతుకు తెరువు కోసంగా శూద్రుల వెంట తిరుగుతూ, అంటే నీచుల వెంట తిరుగుతూ దుర్మార్గం అవలంబిస్తూ ఉంటారు. కానీ శూద్రులు కూడా మహానుభావులు ఉన్నారు. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పన్నెండు మంది ఆళ్వార్లు అంటూ ఉన్నారు, మీకు తెలిసిందే కదా. ఈ ఆళ్వార్లంతా కూడా ఒకే కాలానికి, ఒకే జాతికి, ఒకే కులానికి చెందినటువంటి వాళ్ళు కారు. వాళ్ళలో పంచములు ఉన్నారు. పంచములు అంటే హరిదాసులు ఉన్నారు, హరిజనులు ఉన్నారు, మేదరవాళ్ళు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, కాపులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు. నిజానికి భగవద్ రామానుజాచార్య వారి యొక్క మొదటి గురువు వైశ్యుడు, తిరుక్కచ్చినంబి అంటారు ఆయన్ని. కాబట్టి ఇలాంటివన్నీ ఉంటాయి. మనం శూద్రులంగానే వాడిని తీసేసేవారం కాదు, గుణాన్ని బట్టి. కానీ ఇప్పుడు వర్ణ విభజన జరిగింది. ఇప్పుడు జ జన్మనా జాయతే శూద్ర కర్మణా జాయతే ద్విజ. జన్మచేత అందరూ కూడా శూద్రులుగానే ఉంటారు, అంటే సంస్కారాలు తక్కువగా ఉండేవాళ్ళు ఉంటారు. కానీ చేసేటటువంటి కర్మల వల్ల, కర్మానుష్ఠానం వల్ల వాళ్ళ యొక్క వర్ణం నిర్ణయించబడుతుంది. కానీ కేవలం ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వాడు, బ్రాహ్మణ తల్లిదండ్రులు పుట్టినటువంటి వాడు బ్రాహ్మణుడైనాడంటే ఆశ్చర్యం, అట్లా అవడానికి లేదు. ఆ రకంగా భగవద్గీత చెప్పలేదు, ఆ కృష్ణ పరమాత్మ చెప్పలేదు. పుట్టుకతో ఎవడైనా శూద్రుడే కానీ వాడు చేసేటటువంటి వృత్తిని బట్టి, కులా వాడు ఉండే గుణాల్ని బట్టే కదా అని చెప్పాడు. ఆ రకంగా ఇవన్నీ కూడా తేడా వచ్చేసేస్తాయి కాబోయే కాలంలో. తినరాని తింటారు, దయలే దయాదక్షిణాలు ఉండవు, నిష్కారణంగా నిష్కారణంగా తగాదాలు పెట్టుకుంటారు, వైరమహిస్తారు అవుతారు. దయా సత్యం దయా సత్యం శౌచం ఈ గుణాలన్నీ కూడా కోల్పోతారు. అబద్ధాలు చెబుతూ, కపటో కపటోపాయాలు పన్నుతూ కపటోపాయాలు పన్నుతూ ఎదురువాడిని ఎలా మోసగించాలా, వాడిని మోసగించి ఎలా బతకాలా, మోస ఎలా మనం డబ్బు డబ్బు సంపాదించాలా అని ఇలాంటి దరిద్రులై దోషదర్శనం మీద నేను చూపు నిలిపిన వాళ్ళని పాపశీలంగా పాపం చేస్తూ ఉంటారు. చేస్తూ వాళ్ళ వాళ్ళ రాజు వల్ల శిక్ష పడకుండా ఉండటం కోసం రాజునే భ్రష్టు పట్టిస్తాడు. రాజకుండే రాజధర్మాలని వక్రించి చెప్తారు. ఆ రకంగా ధర్మానికి తూట్లు పొడుస్తూ ఉంటారు వాళ్ళు అని చెప్పి ఇక్కడ తల్లి, తండ్రి, కొడుకు, అన్న, తమ్ముడు, చుట్టము, జ్ఞాతి, స్నేహితుడు అన్నటువంటి అనురాగ బంధాలన్నీ విడిచిపెట్టేసి కేవలం కాముకమైనటువంటి కర్మ ఎందే కాంక్ష గల వాళ్ళే తిరుగుతూ ఉంటారు. కుల పవిత్రతను కూలదోస్తారు. అసలు కులం అంటే ఏమిటి?
అంటే కొన్ని ప్రత్యేక గుణాల యొక్క సమ్మేళనం. ఈ గుణాలను వాళ్ళంతా ఈ కులం అంటారు. అంతేగాని ఏ కులము నీచమైంది కాదు, ఏ కులము దోషమైంది కాదు. అన్ని కులాలు ఆదరణీయమైనటువంటివి. ఎందుకని వాసనాత్ వాసుదేవస్య వాసదంతే జగత్రయం సర్వభూత నివాసోసి. అన్ని ప్రాణుల యందు కూడా ఉన్నవాడు భగవంతుడే అయినప్పుడు ఒక ప్రాణి భగవంతుడి కాకుండా పోయినాడా, మరో ప్రాణి భగవంతుడైనాడా? అందువల్ల ఆ దోషాలన్నీ కూడా ఎంచాల్సిన అవసరం లేదు. కానీ సంస్కారాలు గొప్పవి. కలియుగంలో ఇవన్నీ కూడా చిన్నాభిన్నమైపోయి టాప్సీ టర్వీ అయిపోతూ ఉంటాయి. అంతేగాని అంతేకాదు, ఆ కాలంలో కరువు కాటకాలు బయలుదేరుతూ ఉంటాయి. దాని దానివల్ల ప్రజలకు నష్టం కలుగుతూ ఉంటుంది. మనం చూసాం, కోవిడ్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. అసలు జనం జీవిస్తారా, బతుకుతారా, తెల్లవారిపోతున్న తెల్లవారితే ఎప్పుడు ఏ పరిస్థితి వస్తాయో ఎవడూ చెప్పలేని పరిస్థితి అంటూ వచ్చింది. అటువంటి కరువులు కాటకాల వల్ల ప్రజలు నశించిపోతూ ఉంటారు. బ్రాహ్మణులు ఏదైతే దానాలు స్వీకరించకూడదో ఆ దానాలు స్వీకరిస్తూ యథేచ్ఛగా వ్యవహరిస్తూ ఉంటారు బ్రాహ్మణులైనటువంటి వాళ్ళు. అంటే నిషేధమైనటువంటి నిషేధించబడిన వస్తువులను కూడా దానంగా స్వీకరిస్తారు. ఇతరుల ధనము ఇతరుల ఇతరుల దగ్గర ధనం ఉంటే వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాటితో యజ్ఞయాగాలు చేయిస్తూ ఉంటారు. ఇలా భ్రష్టులు నీచులు అనే విధానంగా బ్రాహ్మణ వర్గం అంతా కూడా ప్రవర్తించేటటువంటి పరిస్థితులు అంటూ ఉంటాయి అని చెప్పాడు. కానీ ఇలాంటి కలియుగంలో కూడా శ్రీహరి, నృసింహ, వాసుదేవ, సంకర్షణ, వామన, రామ, గోవింద, విష్ణు, మధుసూదన అని సుస్థిరమైనటువంటి భగవన్నామాలతో ఉండేవాళ్ళు ఉంటారు, హరిని స్మరించేవాళ్ళు ఉంటారు. ఆ విధంగా ఉన్న వాళ్ళకి రక్షణ అంటూ భగవంతుడు కల్పిస్తాడు. హరిస్మరణ పరాయణుడైనటువంటి వాళ్ళకి స్మరణ మాత్రాన మంద యజ్ఞాలు చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలం కూడా వాళ్ళకి ఇస్తాడు భగవంతుడు. విష్ణు సహస్రనామం ఉన్నది, లలితా సహస్రనామం ఉన్నది, మనం ఆ దేవాలయాన్ని మనం చేస్తూ ఉన్నాం. అనేకమైన దోషాలను తొలగించే శక్తి ఆ విష్ణు సహస్రనామానికి ఉందని చెప్తున్నారు. కాబట్టి మహారాజా, నువ్వు నీ మనసులో నిరంతరాయంగా నిరంతరంగా హరిని స్మరిస్తూ ఉండు, నారాయణ స్మరణం చేస్తూ ఉండు. కలియుగం అనేక పాపాలకు పుట్టిల్లు. అందువల్ల ఒక్క నిమిషం ధ్యానం చేసినా కూడా నీకు మహత్తరమైనటువంటి పావనత్వం కలుగుతుంది, నువ్వు కృతార్థుడు అవుతావు నాయనా అని చెప్పాడు శుకమహర్షి. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయ్యను తాపసమందార నాకు దయసేయగదే.